హలో అందరికీ, అందరు ఎలా ఉన్నారు? అందరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఈరోజు వీడియో వచ్చేసి మనం వేస్ట్ అని పడేసే వాటితో మంచిగా రీయూజ్ ఐడియాస్ ఇంకా డిఐవైస్ చూపిస్తున్నాను, చూసేయండి. చాలా బాగుంటాయి, మీకైతే చాలా బాగా నచ్చుతాయి. ఎక్కడ స్కిప్ చేయకుండా వీడియోని అయితే ఫుల్గా చూసేయండి. సో నచ్చితే మాత్రం లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఫస్ట్ ఐడియా వచ్చేసి ఇప్పుడు స్క్రీన్ పైన చూపిస్తున్నాను కదా పైన, సో అలాగా మనం ఇంట్లోనే చేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు ట్రెండింగ్లో ఉంది కదా ఆ బ్యాంగిల్ ఆర్గనైజర్ అయితే. అందరి ఇంట్లోనూ ఇలాంటి బాక్సెస్ అయితే ఉంటాయి కదా బ్యాంగిల్స్ పెట్టుకోవడానికి. సో మనమైతే నార్మల్గా పెట్టేస్తుంటాము. ఎక్కడికైనా ఫంక్షన్స్కి వెళ్ళాలనుకున్నప్పుడు బ్యాంగిల్స్ వెతుక్కోలేక కష్టపడుతుంటాం కదా. సో వేటికి వాటికి సపరేట్గా ఉంటే బాగుంటుంది. సో ఇలాగా నేను చూపిస్తున్నట్టుగా మన ఇంట్లో అయితే ప్లాస్టిక్ బాటిల్స్ అయితే ఫుల్గానే ఉంటాయి, దేనికో దానికి కొనుక్కుంటూనే ఉంటాము. సో వాటికి ఉన్న క్యాప్స్ని అయితే ఉంచుకోండి, వాటితోనే మంచిగా యూజ్ చేసుకోవచ్చు అనమాట. చాలా ఐడియాస్ అయితే ఉన్నాయి మన ఛానల్లో, ఒకసారి వెళ్ళి చెక్ చేయండి. సో ఇలా ముందుగా అయితే ఈ బాటిల్ క్యాప్స్ని ఒకటిని ఇలా హాఫ్ హాఫ్గా కట్ చేసుకొని నేనైతే ఇలా 3 డబల్ సైడ్ టేప్ పెట్టేసి లోపల ఇలా అయితే స్టిక్ చేసుకున్నాను. ఫెవిక్విక్ అయితే ఇంకా బాగుంటుంది. సో ఇలా స్టిక్ చేసి మన పిల్లలు బుక్స్ అట్టలు ఉంటాయి కదా, సో వాటిని అయితే ఇలా రోల్ చేసేసుకొని ఇలా ఫోల్డ్ చేసుకొని ఇలా రబ్బర్స్ అయితే వేసుకున్నాను. రబ్బర్ కానీ టేప్ కానీ వేసుకోవచ్చు. సో దీన్ని అయితే ఇలా బ్యాంగిల్ ఆర్గనైజర్గా సూపర్గా అయిపోయింది కదా. సో చూస్తున్నారు కదా మీరే, సేమ్ మనం బయట కొనేదానిలాగా ఉంటుంది. సో జీరో కాస్ట్తో మనమైతే ఇంట్లోనే ఆర్గనైజర్ అయితే రెడీ అయిపోయింది అనమాట, బ్యాంగిల్ ఆర్గనైజర్. సో చూస్తున్నారు కదా, మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియో వచ్చేసి ఇప్పుడు మన ఇంట్లో ఇలాంటి బాక్సెస్ అయితే వస్తూనే ఉంటాయి కదా, కేక్స్ అని లేదంటే పిల్లలు స్నాక్స్ కానీ బిస్కెట్స్ కొంటూ ఉంటాం కదా, సో వాటికైతే వస్తూనే ఉంటాయి. ఇవైతే వేస్ట్ అని పడేస్తుంటాము. అలా పడేయకుండా వీటిని అయితే మంచిగా రీయూజ్ చేసుకోవచ్చు. ఇలా ఒక టిష్యూని వేసుకొని అందులో అయితే ఇలా మన ఇంట్లో కూరగాయలు ఉంటాయి కదా, సో ఫ్రిడ్జ్లో పెట్టుకోవడానికి బాక్సెస్ సపరేట్గా కొంటూ ఉంటారు. అలా కాకుండా ఇలా వీటిని పడేయకుండా వీటిని యూజ్ చేసుకోవచ్చు అనమాట. ఇంకా దేవుడి దగ్గర ఫ్లవర్స్ కానీ అవి పెట్టుకొని ఇందులో ఫ్రిడ్జ్లో పెట్టుకున్నామంటే తడి లేకుండా ఉంటుందన్నమాట. మనం టిష్యూ వేసాం కదా, సో టిష్యూ వేసాం కాబట్టి తేమంట పీల్చేస్తుంది, తేమ లేకుండా చూస్తుంది అనమాట. సో ఇలా మనం మంచిగా రీయూజ్ చేసుకోవచ్చు. అందుకే అస్సలు పడేయకండి ఇప్పటి నుంచి అయితే. ఇలా లెమన్స్ ఇంకా పచ్చిమిరపకాయలు ఇలాంటివి అయితే వేసుకొని టిష్యూ వేసుకొని మంచి క్లోజ్ చేయడానికి కూడా బాక్స్ చాలా బాగుంటుంది. క్లోజ్ చేయడానికి టైట్గా ఉంటుంది, మనం తీస్తేనే ఓపెన్ అవుతుంది అనమాట. సో ఈ టిప్ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి ఇప్పుడు ఇలాంటి అందరి ఇంట్లోనూ అగరబత్తి బాక్సెస్ అయితే ఉంటాయి కదా, సో అగరబత్తి అయిపోయాక ఇలా బాక్సెస్ అయితే అందరం పడేస్తూనే ఉంటాము. సో అలా పడేయకుండా వీటిని ఇంకా మంచిగా రీయూజ్ చేసుకోవచ్చు. ఒక మంచి డిఐవై అయితే చూపిస్తాను, చూసేయండి. మన ఇంట్లో మంచిగా యూజ్ చేసుకోవచ్చు అనమాట వీటిని. సో ఇలా హాఫ్గా కట్ చేసుకోవాలి. ముందుగా అయితే కట్ చేసుకొని మనకు నచ్చిన కవరు మంచిగా స్టిక్ చేసేసుకోవాలి.
సో వన్ సైడ్ ఓపెన్ ఉండేలాగా చూసుకొని ఇలా నేనైతే ఈ కవర్ని స్టిక్ చేస్తున్నాను గమ్తో. సో నెక్స్ట్ అయితే ఇలా కింద బేస్కి ఒక కార్డ్బోర్డ్ని తీసుకొని ఇలా దీన్ని అయితే సేమ్ కవర్ తోటి స్టిక్ చేసేస్తున్నారు. మీరు క్లాత్ అయినా వేసుకోవచ్చు, చాలా బాగుంటుంది చూడ్డానికైతే. సో ఇలా కార్డ్బోర్డుని తీసుకొని దీన్ని కూడా సేమ్ కలర్ ఉన్న ఆ కవర్ అయితే వేసేస్తున్నాను. సైజుని బట్టి మీరు కార్డ్బోర్డు అనేది తీసుకోవచ్చు అనమాట. నేను ఇలా అయితే కొద్దిగా తీసుకున్నాను స్క్వేర్ షేప్లో. సో దీన్ని కూడా ఇలా వేసుకొని నెక్స్ట్ మన ఇంట్లో అయితే అందరి ఇంట్లోనూ టీ పౌడర్ బాక్సెస్ అయితే ఉంటాయి కదా, ఖాళీ అయిపోయాక పడేస్తుంటాము. వాటిని కూడా పడేయకుండా ఇలా యూజ్ చేసుకోవచ్చు అనమాట. ఇలా హాఫ్గా కట్ చేసుకొని నేనైతే ఇలా హాఫ్గా కట్ చేసుకొని సేమ్ అదే కవరు మంచిగా స్టిక్ చేసేస్తున్నాను. లోపల కవర్ తీసేసి ఇలా స్టిక్ చేసేస్తున్నాను. సో మిడిల్లో అయితే ఇది బాక్స్ పెట్టేసి ఇలా స్టిక్ చేస్తే సూపర్గా ఉంటుంది. మీ పిల్లలకైనా లేదంటే టీవీ దగ్గర మధ్యలో రిమోట్ పెట్టుకొని అటు ఇటు ఫ్లవర్స్ అలాంటివి పెట్టుకోవచ్చు, చాలా బాగుంటుంది. లేదంటే ఇలా పెన్స్ అలా పెట్టుకోవచ్చు. సో చూడ్డానికైతే బాగుంటుంది. నెక్స్ట్ ఐడియా వచ్చేసి ఇలాంటి క్యాలెండర్స్ అయితే పాతవి ఉంటూనే ఉంటాయి కదా, సో అవి వేస్ట్ అని పడేస్తూ ఉంటాము. అలా పడేయకుండా వీటిని ఇలా మంచిగా ఫోల్డ్ చేసుకోండి. నేను చూపిస్తున్నట్టుగా ఇలా ఫోల్డ్ చేసుకొని టేప్ కానీ లేదంటే ఇలా రబ్బర్ బ్యాండ్స్ కానీ ఇలా ఒక 3 వేసామంటే స్టిఫ్గా మంచిగా ఉంటుందన్నమాట, టైట్గా. సో దీన్ని ఎలా యూజ్ చేసుకోవచ్చు అంటే ఇందులో ఒక థ్రెడ్ పెట్టేసి నేను చూపిస్తున్నట్టుగా లోపల నుంచి థ్రెడ్ వేసుకొని ముడి వేసుకున్నామంటే మంచి హ్యాంగర్ లాగా రెడీ అవుతుందన్నమాట. సో దీన్ని మనం డైలీ వేర్ చున్నీస్ కానివ్వండి, లేదంటే కిచెన్లో పెట్టుకున్నామంటే టవల్స్, నాప్కిన్స్ అలాంటివి పెట్టుకోవచ్చు, చాలా బాగుంటుంది. లేదంటే పిల్లలవి స్కూల్ డ్రెస్ అలాంటివి పెట్టుకోవచ్చు. మనకైతే చాలా ఈజీగా ఉంటుంది. లేడీస్కి ఎన్ని ఉన్నా సరిపోవు కదా. సో ఇలాంటి రీయూజ్ ఐడియాస్ మంచిగా బాగా యూజ్ అవుతాయి. తప్పకుండా ట్రై చేయండి అవసరం ఉన్న వాళ్ళు. ఆ క్యాలెండర్ అని తెలియకుండా ఉండాలంటే దానిపైన ఒక క్లాత్ కానీ లేదంటే మంచిగా డెకరేట్ కవర్స్ ఉంటాయి కదా, సో అలాంటి కవర్ అయినా స్టిక్ చేసుకుంటే చాలా బాగుంటుంది చూడ్డానికి కూడా. ఇలాంటి మంచి మంచి రీయూజ్ ఐడియాస్, డిఐవైస్ ఇంకా టిప్స్ చాలా ఉన్నాయి మన ఛానల్లో, ఒకసారి వెళ్ళి చెక్ చేయండి. నచ్చితే మాత్రం ప్లీజ్ అండి లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సో నెక్స్ట్ టిప్ వచ్చేసి ఇలా మన ఇంటికి అయితే స్వీట్ బాక్సెస్ వస్తూనే ఉంటాయి కదా, సో వీటిని అయితే పడేస్తూనే ఉంటాము అందరం కామన్గా. సో అలా పడేయకుండా వీటిని మంచిగా రీయూజ్ చేసుకోవచ్చు అనమాట. సో నేను చూపిస్తున్నట్టుగా ఇలా రివర్స్లో బాక్స్ని ఇలా పెట్టేసి పైన మాత్రం ఇలా మిడిల్లోకి డ్రా చేసుకొని కట్ చేసుకోండి, ఒక లైన్ వేసుకొని. సో దానికి ఎలా చాకుతో అయినా లేదంటే కత్తెరతో అయినా ఇలా కట్ చేసుకున్న తర్వాత మనం ఫెవిక్విక్ తోటి మంచిగా అంటించేసుకోవాలన్నమాట. స్టిఫ్గా ఉంటుంది కదా అప్పుడైతేనే. సో ఇలా పెట్టేసుకున్న తర్వాత వీటిని పైన క్యాప్ ఉంది కదా లోపల, సో దానికి మాత్రం ఇలా 2 హోల్స్ పెట్టేసుకొని వీడియోలో చూపిస్తున్నట్టుగా ఒక థ్రెడ్ కానివ్వండి, లేదంటే ఏదైనా మీకు నచ్చింది ఇలా కట్టేసుకున్నామంటే మంచిగా వాష్రూమ్ దగ్గర మీకు నచ్చిన దగ్గర ఇలా బ్రష్ హోల్డర్ గాను, లేదంటే ఛార్జింగ్ పెట్టేటప్పుడు ఫోన్ ఎక్కడ పెట్టాలా అని చూస్తూ ఉంటాం కదా, సో అప్పుడు కూడా ఫోన్ అయినా పెట్టుకోవచ్చు. మీకు ఈ ఐడియా నచ్చితే ఇంకా కలర్ కానీ లేదంటే మంచి కవర్తో అయినా డెకరేట్ చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. సో నెక్స్ట్ ఐడియా వచ్చేసి మన ఇంటికైతే ఇలాంటి బాక్సెస్ వస్తూనే ఉంటాయి, శారీకైనా లేదంటే పిల్లల డ్రెస్సెస్కైనా ఇలాంటివి అయితే వస్తూనే ఉంటాయి కదా కొన్నప్పుడు. సో వీటినైతే మనం వేస్ట్ అని పడేస్తుంటాం, వాటితో చాలా రీయూజ్ ఐడియాస్ ఉన్నాయి, మంచి మంచి డిఐవైస్ కూడా ఉన్నాయి. సో నేనైతే నెక్స్ట్ వీడియోలో ఇంకా అప్లోడ్ చేస్తూ ఉంటాను. సో వీడియోనైతే ఫుల్గా చూసేయండి, మీకు అర్థమవుతుంది. సో ఇదైతే నేను బాక్స్ లాగా చేద్దామని తీసానమాట. సో మిడిల్కి ఇలా ఫోల్డ్ చేసుకొని వన్ సైడ్ ఇలాంటి బాక్స్ అయితే తీసుకొని ఇలా మిడిల్కి ఫోల్డ్ చేసామంటే మనకి ఇలా లైన్ లాగా వస్తుంది కదా. సో దాన్ని మాత్రం ఇలా 2 లైన్స్ వేసుకొని ఇలా కట్ చేసుకుంటే సరిపోతుంది, మనకు బాక్స్ అనేది రెడీ అయిపోతుంది. చూస్తున్నారు కదా మీరే. ఇలా కట్ చేసుకున్న తర్వాత మనం జస్ట్ ఫోల్డ్ చేసామంటే లోపలికి ఇలా అటైనా ఇటైనా ఎటైనా ఫోల్డ్ చేసుకోవచ్చు, బాక్స్ అనేది రెడీ అయిపోతుంది. సో మనం డైలీ వేర్ హెయిర్ బ్యాండ్స్ లేదంటే స్టిక్కర్ ప్యాకెట్స్ ఇలాంటివి చిన్న చిన్న ఐటమ్స్ ఉంటాయి కదా, సో వాటిని అయితే ఇందులో పెట్టుకొని మంచిగా ఆర్గనైజ్ చేసుకోవచ్చు అనమాట. చూడడానికి కూడా బాగుంటుంది. మీకు ఇంకా కావాలంటే కవర్ కానీ లేదంటే ఒక క్లాత్ కానీ మీకు నచ్చినట్టు డెకరేట్ చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. మనకైతే మంచిగా యూజ్ చేసుకోవచ్చు అనమాట. సో వీటితో అయితే ఇంకా ఐడియాస్ ఉన్నాయి. సో నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తూ ఉంటాను. సో వీడియోని అయితే ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి మన ఛానల్ని. అలాగే ఏ ఐడియా నచ్చిందో కూడా కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. మీకు ఇంకా కొత్త కొత్త టిప్స్ అలాంటివి ఏమైనా తెలిస్తే తప్పకుండా కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. నేనేం చెప్పి ఆ వీడియో కూడా తప్పకుండా చేస్తానండి. సో వీడియో ఎలా ఉందో తప్పకుండా కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి అది కూడా. సో వీడియోని ఫుల్గా చూసినందుకు చాలా thanks అండి. Thanks for watching. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతవరకు సెలవు.